ఏదో మిస్టేక్ జరిగింది,
ఎక్కించుకెళ్ళినందుకు 2000 లాస్.
లాస్. ఇంకేంటి?
కానీ పోతే పోయింది అనుకున్నాం మేమందరం ఇంటికి పని ముసలి అబ్బాయి కూడా అన్నయ్య లేదు పోయింది నేను బాధపడ మాకు దేవుడు మనకి ఇస్తాడు. ఆ గ్యాస్ వెళ్ళిపోవటమే జరుగుతుంది, నీకు పని
ఆమె బబులోని ఆత్మల దాడి ఎలా ఉంది? అందుకే దేవుడు అంటున్నాడు, ఈ బబులోని ఆత్మలు ఎలా, అది యథార్థంగా లేకపోతే దేవుడు మెచ్చడు.
పాపములు ఆకాశం అంటుచున్నవి,
దాని పాపములు ఆకాశమునంటుచున్నవి,
దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకొనుచున్నాడు.
దాని నేరములు. పాపం ఎక్కడ వరకు వెళ్ళిందంట? దాన్ని ఆకాశం వరకు వెళ్ళిందంట. ఆమె చెప్దాం.
ఆమె
మన దేశములకు వెళుదము రండి, దాని శిక్ష
మన మన దేశములకు వెళుదాము రండి. ఎందుకంటే యూదులు కానటువంటి వారు కూడా అందులో నివసించారు. అది నాశనానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే దాని పాపం ఎక్కడ వరకు ఉందంటే వాళ్ళ ఆకాశాన్ని అంటే గోపురానికి అట్లా ఆకాశ ఆత్మలు అంత భయంకరమైన ఆత్మలు.
ఆమె
ఆమె చెప్దాం.
ఆమె
హల్లెలూయా. ప్రసిద్ధమైన మహాపట్టణము మూడు భాగములాయను.
మూడు భాగములను.
ముట్టుకోకూడదు, ముట్టుకోకూడదు, చేయకూడదు. మోసపూరితమైన జీవితం ఎప్పటికైనా నష్టాన్ని తీసుకొస్తుంది. నీ దగ్గరికి గొర్రె కొనుక్కోవడానికి ఒకళ్ళు వచ్చారు ఉదాహరణ, రేపు ఆదివారం అని. అయ్యా మాకు మంచి పొట్టేలు ఇవ్వు, రేపు ఆదివారం కొయ్యాలి. ఆమె చెప్తాం.
ఆమె
ఆ కొనుక్కునేవాడి దగ్గరికి తీసుకొచ్చి అన్నిట్లోకెల్లా ఇదే బలిసిన మంచి గొర్రె అని అన్నాం అనుకో. ఆమె చెప్తాం.
ఆమె
దానికి ఆల్రెడీ ఒక రోగం ఉంది, అది ఎవరికి తెలీదు? కొనుక్కునేవాడికి తెలియదు, నీకు మాత్రమే తెలుసు. దాన్ని ఎలాగైనా వదిలించుకోవాలనుకుంటున్నాం. సో ఈ బేరగాడు వచ్చాడు కాబట్టి దానికి ఒక రేటు చెప్పేసి కోసేస్తాను. ఆ వ్యక్తి కూడా ఏంటంటే అర్జెంటుగానే ఉన్నాడు. ఆమె చెప్తాం. సో మేపేవాడికి ఎక్కువ తెలిస్తే దాని లోపాలు కొనుక్కునేవాడికి అంటే. ఆమె చెప్తాం.
ఆమె
సో ఏమంటావు ఇప్పుడు? అది రోగంతో ఉంది కాబట్టి నువ్వు ఎక్కువ రేటు చెప్పినా ఒక రోగం కొంచెం తగ్గడానికి వస్తావు. ఎందుకని? అది ఎలాగైనా వదిలించుకోవాలి కాబట్టి. సో అవతల వ్యక్తి ఏమనుకోడు, అమ్మా నాకు రేటు బాగా తగ్గుతుంది అనుకుంటున్నాడు. కారణం ఏంటి? రేటు తగ్గడానికి కారణం ఏంటి?
అది రోగం.
దాని రోగం ఉంది. ఆ క్షణంలో నష్టం కనబడకపోవచ్చు, కానీ దాన్ని ఏం చేస్తావంటే అయ్యా
నేను రూపాయి తక్కువగా ఇస్తున్నానని చెప్పు మటుకు ధర్మం మాట.
ఆమె. కాబట్టి అది ఏ రూపంలో మన వాటి మీదకి వెళ్ళిద్ది అని తెలియకూడదు.
ఆమె
మోసపూరితమైన అపవిత్ర విషయం ఇవ్వకూడదు.
ఆమె
ఆమె చెప్దాం. దేవుడు చెబుతున్నాడు, ఆ బబులోను పాపం ఆకాశాన్ని అంటుతుందని అంటున్నాడు. దాన్ని నేను అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టి రెండు మొత్తం ఎన్ని పోయినాయి?
కొరకు రెండంతలు కలిపి పెట్టిరి.
ఆమె చెప్దాం. అంటే ఏమంటాడు? 8 చేస్తే 16 పోతుంది. ఇంక రెట్టింపే ఆస్తిలాగా. ఆమె కొంతమంది జీవిత వ్యవస్థ మీద ఆ విధంగా ఉంటది. ఆమె చెప్దాం.
బైబిల్ అంతటిలో దేవుడు వెల్లడి చేసిన పరిపూర్ణ న్యాయ సూత్రం ఇది. ఆమె చేతికి చెయ్యి, కాలుకి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను.
చెయ్యి, కాలుకి కాలు, వాతకు వాత, గాయముకు గాయం, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను.
ఆమె ఇంకా వాతకు వాత, ఆమె చెప్దాం.
వాత, గాయముకు గాయం, దెబ్బకు దెబ్బ.
గాయానికి గాయము, దెబ్బకు దెబ్బ. ఆత్మలు ప్రతీకారం తీర్చే ఆత్మ. బబులోను ఆత్మలు గాయానికి గాయం చేసే ఆత్మ. లేవీయకాండం 24వ అధ్యాయం 20వ వచనం చదువు. ఆత్మలు. అందుకని దేవుడు నా ప్రజలైనటువంటి వారిని
శిక్షకు మూలంగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధంగా నడిచిన యెడల నేను కూడా మీకు విరోధంగా నడిచెదను.
శిక్షల మూలంగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధంగా నడిచిన యెడల నేను కూడా మీకు 7:10. కాగా మోర్దెకై ఎక్కలేదు. గట్టిగా ఆమె చెప్దాం. హామానికే ఉరికోయబడింది. గట్టిగా ఆమె చెప్దాం. ఈరోజు దేవుడు అంటున్నాడు, బబులోను ఆత్మలకు దేవుని ప్రజలను కృంగదీసే బబులోను ఆత్మల క్రియలు పూర్తిగా నిస్సత్వం సద్భావం చూపుదు.
చూపుదు. మూర్ఖుల ఎడల నీవు వికటముగా
మూర్ఖుల ఎడల ఆర్థిక వ్యవస్థల మీద దాడి చేసి గర్విష్టి బబులోను క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును.
తన శత్రువులకు రౌద్రము
తన దేవుడు అంటున్నాడు, వాళ్ళు చేసిన దాన్ని బట్టి నేను ప్రతీకారం.
దాని బలాఢ్యులు కట్టబడి ఉన్నారు.
దాని బలాత్మల్ని పాడు చేసే దేవుడు వస్తున్నాడు. ఆయన బబులోని ఆత్మల్ని పాడు చేస్తున్నాడు. ఈరోజు మన ఆర్థిక వ్యవస్థని కుంటుపడేలా చేసే బబులోనికి రాసినటువంటి పత్రిక 2వ దినమందు
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుచున్నావు.
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
ఆయన ప్రతివానికి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రము వచ్చును.
దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును.
దేవునికి పక్షపాతము లేదు.
దేవునికి పక్షపాతము లేదా? ఆమె ఓపికతో చేయనివ్వు బబులోను ఆత్మలు. ఎట్లాంటివంటే దుర్నీతికి లోబడేలా చేసే ఈ రోజు దేవుడు చెబుతున్నాడు, ఈ బబులోను ఆత్మల క్రియలు ఈ రోజు పూర్తిగా నిస్సత్వం చేయబడతాయి, నిర్వీర్యం చేయబడతాయి, నాశనం చేయబడతాయి.
వాడు ఆత్మ నుండి నిత్య జీవాన్ని కట్టబడి
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి అర్థం చేసుకోవచ్చు. ఆమె చెప్పాలి. మోసపోయేలా చేసే ఇటువంటి ఆత్మల క్రియలని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆత్మలు నాశనం చేయబడడం ద్వారా చూడబోతుంది అనుకున్నాను కనుక
అది తను తాను ఎంత గొప్పగా చేసుకుని
అది తను తాను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగములను అనుభవించెను, అంతగా వేదనను చెప్పాలి.
సుఖభోగములు అనుభవించునో అంతగా వేదనయు ఆమేన్.
దాని అక్రమ కార్యాలు హల్లెలూయా తనకే ఘనత కలగాలని ఆశించే బడాయి కొట్టుకునే వారుగా ఉంటారు. ఈ బబులోను ఆత్మల చేత నడిపించబడేవారు. ఆమె చెప్తాం. అలా ఇలాగే చేస్తారా? వాళ్ళకి వాళ్ళే మహిమ తెచ్చుకోవడం, వాళ్ళకి వాళ్ళే గొప్ప తెచ్చుకోవడం, వాళ్ళకి వాళ్ళే స్వార్థంగా ఆలోచించడం, వాళ్ళకి వారికి స్వలాభం కోసం నాకేంటి లాభం. డబ్బు ద్వారా ఈ లోకంలో చాలా మంది గొప్ప చేసుకోవట్లేదు. నాకు అంత వస్తుంది, ఇంత వస్తుంది, అంత ఉంది, ఇంత ఉంది, ఒక్కారమని బబులోను ఆత్మ. చాలా మంది ఇలా పేదరికంలో మగ్గులాడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ దేవుడు ఏమని చెబుతున్నాడు? ఇది అక్రమ కార్యమని దేవుడు మాట్లాడుతున్నాడు. గట్టి రొట్టె ముక్కలు ఎందుకని వెతికేవాడంటే ఆ దినాల్లో చేతులు కడుక్కోవడానికి నీళ్లు వాటర్ కాదు ఉపయోగించేది ధనవంతులు రొట్టె ముక్కలు. అలాగే ఇక్కడ ఈ ఎవరొచ్చారు? రొట్టె ముక్కలు తిని ఏం చేస్తాడంటే భూమి మీద అతను తన కడుపు. ధనవంతుడు ఎక్కడున్నాడో తెలుసా? పాతాళంలో ఉన్నాడు. ఆ చుక్క నీరు అతనికి ఇచ్చావా నువ్వు? ఎవరి నుంచి ఒక్క బొట్టు వాటరు లాజరు చేతిలో పడితే చాలు అంటున్నప్పుడు ఉండాలి. ఈరోజు చాలా మందికి అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏడుపు వస్తుంది అంటున్నాడు లాజర్. అలాగే ధనవంతుడు చేసిన పాపం ఏంటి ఇక్కడ? నువ్వు భోజనం పెట్టగలిగే స్థాయి నీకుంది. ఒక్క రోజు కూడా అతన్ని పిలిచి ఏం చేయ, నువ్వు ఏ పాపం చేసావా, నువ్వు చేయాల్సిన మంచి పనులు చేయాలి, ఆ రోజు అవే అప్పగిస్తాయంట. ఇక్కడ దాక్కున్నాడు ఈ ధనవంతుడు.
ఆమేన్.
ఆమె
ఆమేన్.
ఇలా చేసేవారిని దేవుడు తప్పగా శిక్ష.
మీ వస్త్రములు చిమ్మటలు కొట్టిపోయి
మీ వస్త్రములు చిమ్మటలు, మీరు
ఆమేన్.
పెట్టుచున్నది.
మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది.
మీ బోధ
ఆమేన్.
ఎవరంటే ఈ యొక్క బబులోన ఒకవేళ అలాంటి వారెవరు నిజంగా అతనికి లెక్క చెయ్యని ఆత్మ.
ఆమేన్.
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 గట్టిగా ఆమె చెప్పాలి.
ఆమేన్.
మున్సిపాలిటీ వాళ్ళన్నా పారేయాల్సింది అడుగుతున్న డబ్బులు.
అమ్మ యేసయ్యా
చచ్చిపోయే ముందు ఈ లాస్ట్ డేస్ లో, ఎందుకంటే వారి ఆస్తి అప్పటికే నాశనం.
నేను
చచ్చిపోయేటప్పుడు సూటు కూడా సెవెన్ కూడా చెప్పేస్తే ఆ పెట్టే గతి ఆఖరికి పెట్టుకుంది ఏమి మిగలకుండా పోద్దని ఆ మాట బాధకరమని అప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు.
ఆమేన్.
ఆమె చెప్దాం. హల్లెలూయా. కొంతమంది ధనవంతులు బైబిల్ పేదల పక్షాన, కూలి వారి అనగద్రొక్కబడ వారి పక్షాన నిలబడ న్యాయంగా తీర్పు తీర్చేవాడు ఉన్నాడు. పైన పరలోకంలో న్యాయంగా తీర్పు తీర్చేవాడు ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా ఆమేన్ చెప్దాం.
ఆమేన్.
గట్టిగా ఆమేన్ చెప్దాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కూడా పేదల పక్షమే. మన యేసు ప్రభు కూడా ధనవంతులు. ఆయన అందరితో ఇట్లా నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. సో బబులోను డబ్బు ఆస్తి సంపాదించుకోవడం. కాబట్టి ఏమంటున్నాడంటే ఏ మోద సంభవించదని అనుకుంటుంది. అయితే దాని అహంకారం కలిగిన గట్టిగా ఆమేన్.
అందుచేత ఒక
ఈరోజు మన